Ma'am here.
మూర్తిత్రయస్వరూప దత్తాత్రేయ నమోస్తుతే. శ్రీ గురుదేవ
చెయ్యి అడ్డం పెట్టకండి సార్ ప్లీజ్, ఫోటోలు మిస్ అవుతుంది.
గురు దత్తాత్రేయానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Here ma'am.
అందరికీ నమస్కారం అండి. ఇంత వేడిలో కూడా మా దగ్గరికి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thank you so much. Love Mouli cinema trailer release చేసాం నిన్న హైదరాబాద్లో చేసి, దాని తర్వాత వైజాగ్ వెళ్ళిన రాత్రి వైజాగ్లో కూడా రిలీజ్ చేసి, ఈరోజు కాకినాడ, రాజమండ్రి, రేపేమో విజయవాడ, గుంటూరు ఇలాగా థియేటర్స్ దగ్గరికి వెళ్ళి ట్రైలర్ చూపించి ప్రేక్షకుల రియాక్షన్స్ అది తీసుకుంటున్నాం. 2-3 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చేసిన సినిమా, చాలా ఇష్టపడి ప్రేమించి చేసిన సినిమా ఇది. మేఘాలయలో షూట్ చేసాం మొత్తం అంతా. సో మా డైరెక్టర్ అవనీంద్ర గారు ఒక ప్రేమ గురించి, అసలు ట్రూ లవ్ అంటే ఏంటి, అసలు ప్రేమ అనేది లేదు అన్న నమ్మకంతో సమాజానికి దూరంగా బ్రతుకుతున్న ఒక ఆర్టిస్ట్కి ఒక మ్యాజిక్ జరిగి జీవితంలో తను ప్రేమ అనేది తన జీవితంలోకి వస్తే తనకు అర్థం అవుతుందా లేదా, ఆ ప్రేమను నిలబెట్టుకోగలుగుతాడా లేదా అనే ఒక మంచి పాయింట్ మీద తీశారు సినిమా. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నిన్నటి నుంచి ట్రైలర్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అయితే మొదటిసారి మామూలుగా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాకపోతే నేను అంటే ఈ సినిమా పాయింట్ చాలా మంచిది, ట్రైలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని అందరూ అంటున్నారు. సో మీ దాకా వచ్చి మీ ఊరు వచ్చి మీకు చూపిద్దామని వచ్చాను. అండ్ నేను మామూలుగా గుళ్ళకి కూడా అంత ఎక్కువ వెళ్ళను, ఈ మధ్య వెళ్ళడం మొదలుపెట్టాను. అండ్ ఈ దేవాలయం కూడా చాలా బాగుంది. లోపల స్వామివారి మూర్తులు చాలా చాలా బ్రైట్గా, చాలా అంటే కళ్ళతోటి ఉన్నాయన్నమాట. సో it's good feeling అండి, మంచి వైబ్ వచ్చింది ఈ గుళ్ళో. సో I hope మా సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Sir, చాలా సంవత్సరాల తర్వాత
అవునండి, డెఫినెట్గా ఇది నా సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పాలని ఉందండి. సో డెఫినెట్గా మేము చేసినప్పుడు అదే ఫీల్ అయ్యాం, సినిమా అవుట్పుట్ కూడా అలాగే వచ్చింది. సో డెఫినెట్గా ప్రేక్షకుల వరకు సినిమా వెళ్ళిన తర్వాత, వాళ్ళు చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా అదే మాట అంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.
Pawan Kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు.
అవునండి.
మీరు ఆయన తరఫున ప్రచారం చేస్తారని నానుడు ఉంది, అలాగే
సార్, ఇప్పుడు ఎవరు ఎవరు త్రూ ప్రచారం చేసినా ప్రేక్షకులు, జనాలు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు నిజాయితీగా జనాల గురించి నిలబడుతున్నారు అనేది వాళ్ళకి తెలుసండి. సో నిజాయితీగా మీ గురించి నిలబడుతున్న వాళ్ళకి డెఫినెట్గా సపోర్ట్ చేయండి, అందరూ వెళ్ళి ఓటేయండి. అలాగే నిజాయితీగా మేము ఈ సినిమాని తీసాం, మమ్మల్ని కూడా ఆదరించండి. Thank you.
అంటే మీరు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తారా?
చేస్తానండి డెఫినెట్గా.
Thank you so much for being here. అందరికీ నమస్కారం. షూటింగ్లో చాలా తెలుగు నేర్చుకున్నాను, బట్ ఇప్పుడు కొంచెం మర్చిపోయాను. So I'm trying to learn the language and the culture, the people. Everybody is so beautiful over here. I have felt so much warmth with everyone, and the trailer release has happened, and everyone's reaction has been so positive, so loving, and I really hope you all will love the film. <clears throat> మాకు మీ టీమ్కి బ్లెస్సింగ్స్ కావాలి, and hence we are all here to ask for blessings for the success of our film, and I hope you all will love it. Thank you so much.
మాట్లాడండి.
Hello అండి, అందరికీ నమస్కారం. నిన్న మా ట్రైలర్ ఉగాది రోజు పొద్దున రిలీజ్ చేసాం. దాని తర్వాత వైజాగ్ వెళ్ళాం. నేను వైజాగ్ నుంచే. ఇంకా అక్కడ దాని తర్వాత ఇక్కడికి వచ్చి గుడిలో ఇలాగా ఇక్కడ దర్శనం చేసుకొని దీని తర్వాత మళ్ళీ ముందుకి ప్రమోషన్స్ కొనసాగించడం చాలా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది, ఒక పవిత్రమైన ఫీలింగ్ వస్తుంది. అందుకు కూడా లవ్ మౌలి సినిమా త్వరలోనే చూడండి. Thank you అండి.